హాయ్ అండి, welcome to Ramani fashions. ఈరోజు అయితే నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఏమేమి టిప్స్ నేర్చుకున్నాను, ఎలా ముందు ఏ ప్రాసెస్గా నేర్చుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది, తొందరగా వస్తుంది అనే లాంగ్ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మాకు క్లియర్గా మొత్తం చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మాకు నే టెన్ ఇయర్స్ అవుతుందండి, టెన్ ఇయర్స్ కన్నా ఎబోనే అవుతుంది, కరెక్ట్గా గుర్తులేదు. మా మేడం గారు అయితే ఫస్ట్ వచ్చేసి ఇది ఇలా చిన్న చిన్న క్లాత్ కాటన్వి పోగు కుట్టు, గట్టి కుట్టు, చేతి పని, ఈ మూడు అయితే ముందు స్టార్టింగ్ మాకు నేర్పించారండి చేతితోటే. మనకి మైండ్లో బాగా గుర్తుండాలంటే హ్యాండ్ తోటే మంచిగా కుట్టుకుంటే మనకి గుర్తుండిపోద్ది, క్లియర్గా అర్థమైపోయిద్ది. ముందైతే ఆ టిప్ మనకి చాలా అవసరం. తర్వాత చూడండి, ఉక్సులు కాజా, ఉక్సులు కాజాలు, ఉక్సులు. ఇది వచ్చేసి ఉక్సులు పట్టి అండి, ఇది వచ్చేసి కాజీల పట్టి. సెకండ్ స్టెప్ వచ్చేసి మనకు క్లియర్గా రావాలంటే ఇలా స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటేనే మనకు క్లియర్గా వస్తుంది. తర్వాత మనం మిషన్ కుట్టు ఏదన్నా మనం పై కుట్లు నైటీకి డ్రెస్సులకి వేసుకోవాలంటే మనకు డ్రెస్సులు మిషన్ ఐడియా ఉండాలని ఇదిగో కాటన్ క్లాత్ మీద పావించు గ్యాప్ ఉండేలా కుట్టు, ఇది వచ్చేసి హాఫ్ ఇంచు, ఇది వచ్చేసి వన్ ఇంచు, అలా నేర్పించారు మాకు. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా నేర్చుకుంటే నీట్గా వస్తుంది మనకి. నెక్స్ట్ స్టెప్ ఇలా అయితే నేర్పించారు. తర్వాత వచ్చేసి గట్టి కుట్టు, అంటే మనము ఏదైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు గట్టి కుట్టు వేస్తాం కదా, అలా. ఇవన్నీ నేను పిన్ను తీ పిన్ను కొట్టుకొని ఒక నోట్స్లో అయితే దాపెట్టుకున్నానండి, ఒక మెమొరీ లాగా. చూడండి, నెక్స్ట్ స్టెప్ ఇలా మనకి మిషన్ హ్యాండిల్ హ్యాండ్ చేయటానికి, హ్యాండ్లింగ్ ఎలా చేయొచ్చు, కంట్రోల్ చేయ చేయటానికి ఇవన్నీ నేర్పించారు. మనకి పంజాబ్ డ్రెస్సులకి పాయింట్ పాయింట్లకి చివర వేస్తాం కదా కుట్టు, అలా. ఇది వచ్చేసి రౌండ్, కనపడుతుందా క్లియర్గా? రౌండ్ కుట్టు అన్నట్టు. స్టెప్ బై స్టెప్ ఇలా నేర్చుకుంటే మనకి గుర్తుండిపోద్ది.
ఇగో గుండి కుట్టటం, గుండి పట్టి, గుండి కాజా చూడండి ఎంత చక్కగా. టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి నేను నేర్చుకొని, ఇంకా చక్కగా దా భద్రంగా దాపెట్టుకున్నాను. ఇప్పుడు మీకు ఇలా స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటే మనకి కష్టపడాల్సిన అవసరమే లేదు, ఈజీగా నేర్చుకోవచ్చు. టైలరింగ్ అనేది మైండ్ పెట్టాలి అంతే. నెక్స్ట్ వచ్చేసి మాకు ఇది వచ్చేసి కుళ్ళ. మనకి పుట్టిన పసిపిల్లలకి వేస్తాం కదా, అలా చిన్న చేతితోటే హ్యాండ్ తోటే మిషన్ అస్సలు ఎక్కలేదు. ఆ మిషన్ కంట్రోల్ చేయటం ఎలా, కుట్టడం ఎలా అనేది నేర్చుకున్నాము. మనం నేర్చుకున్నంత వరకు హ్యాండ్ తోటేనండి, సూది దారంతో మొత్తం కుట్టిపిచ్చింది మాకు. ఇదిగో కాటన్ క్లాత్ తోటి కుల్లా అది. తర్వాత పిల్లో కవర్ ఇది ఇలా ఓపెన్ చూడండి, అన్నీ హ్యాండ్ తోటే కుట్టింది మాత్రం. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, ఇంకా భద్రంగా దాపెట్టుకున్నా నేను అన్ని. ఇలా మీకు యూజ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు మీకు టిప్స్ అన్నట్టు నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన పేజీని ఫాలో అవ్వచ్చు. ఇదో పిల్లో కలర్ కవరు, మొత్తం హ్యాండ్ తోటే కట్ చేయటం కుట్టడం అంతా. ఇది వచ్చేసి దివానా పిల్లో కవర్, దివానా మీద వేసుకుంటాం కదా. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో గౌను, బాడీ గౌను. కటింగ్ మొత్తం హ్యాండ్ తోటే కుట్టడం మొత్తం చిన్న చిన్నవి. అలా నేర్చుకొని భద్రంగా మనకి ఎప్పుడైనా ఉంటాయి. ఇది వచ్చి చిన్నది చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. హ్యాండ్తో కుట్టాలండి ముందు, ఇలా చిన్న చిన్న కొలతలు తీసుకొని హ్యాండ్తో కుడితే మనకి క్లియర్గా వచ్చేస్తుంది మొత్తం. ఇది వచ్చేసి కుచ్చు లంగా, అదే పట్టు పావడ అంటాం కదా, అలా అంతా హ్యాండ్ తోటే ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి రౌండ్ పిల్లో కవర్, ఇలా రౌండ్గా వేసుకుంటాం కదా మనం దివానా సెట్ల మీద అలా. ఇది వచ్చేసి హాఫ్ జాకెట్, ఫుల్ జాకెట్ పిల్లలు వేసుకుంటారు కదా ఇప్పుడు లాంగ్. మీకు ఈ పావడా చూపించాను కదా, ఇవి రెండు ఒక సెట్ అన్నట్టు ఇట్లా.
ఎంత చక్కగా ఉన్నాయి చూడండి అసలు. ఇది చూడండి, అన్నీ హ్యాండ్స్ తోటేనండి. చక్కగా ఇప్పటి వరకు నాకు ఇవంతా గుర్తుంది అంటే ముందు ఇలా చిన్న చిన్న క్లాత్లతోటి మనం హ్యాండ్తో కుట్టేస్తే మనకు గుర్తుండిపోద్ది. ఇది వచ్చేసి క్రాస్ లంగా, చిన్న చిన్నవి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. నచ్చిన వాళ్ళు మన పేజ్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒకటి మాకు మా అయిపోయేదాకా అసలు మిషన్ ఎక్కనివ్వలేదు. ముందు కంట్రోల్ చేయటం, తొక్కటం ఎలానే అని నేను చెప్పి నేర్పించారు రెండు రోజులు. ఇంకా మొత్తం కటింగ్ చేయటం హ్యాండ్ తోటే, ఫుల్ జాకెట్ అయినా పెద్దోళ్ళు మనవి అయినా చిన్నవి అయినా అన్నీ హ్యాండ్ తోటే నేర్చుకున్నాం. అలా నేర్చుకుంటేనే మనకి మైండ్లో గుర్తుండిపోద్ది, మనం ఒకరికి నేర్పించేలాగా తయారవుతాము. నేను వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అవుతుంది. చూడండి, ఇంకా చక్కగా దా దాపెట్టుకున్నాను. మీకైతే యూజ్ అవుతుంది, మంచి మంచి టిప్స్ ఉంటాయి. ఇలా నేర్చుకుంటే మనకి మర్చిపోము అసలు, చాలా మంచిది హ్యాండ్తో కుడితే. ఇలా స్టెప్ బై స్టెప్ ముందు చే చేతి పని, పోగు కుట్టు, గట్టి కుట్టు, తర్వాత ఉక్సులు కాజాలు, ఉక్సు పట్టి కాజా పట్టి, గుండి గుండి కాజా, అలా స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటే మనకి క్లియర్గా కరెక్ట్గా ఒక రెండు నెలల్లోనే వచ్చేస్తుంది మనకు అన్నీ డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్ మొత్తం. అక్క మాకు క్లాసెస్ చెప్పండి, మాకు నేర్పించండి అని కామెంట్ చేయండి. నేను టైలరింగ్ క్లాసులు కూడా పెట్టేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేసేయండి. మన పేజ్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చి నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thanks. Bye మరి.